Hello అండి, నేను మీ శ్యామల. ఈరోజు మన యుక్తి కిచెన్లో టుడే స్పెషల్ రెసిపీ వచ్చేసి రాయలసీమ స్పెషల్ రాగి సంకటి. ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఇవాల్టి వీడియోలో చూసేద్దాం. రాగిలో మనకి ప్రోటీన్ మరియు కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి వారానికి ఒకసారైనా తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఒక కప్పు రాగి పిండిని తీసుకున్నాను, హాఫ్ కప్పు వరకు రైస్ని తీసుకున్నాను. మనం మామూలుగా ఇంట్లో వండుకునే రైస్ని తీసుకున్నానండి. అలాగే ఆ రైస్ని ముందుగానే నానబెట్టుకున్నానండి ఒక అరగంట పాటు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఇలాంటి ఒక మందపాటి గిన్నెను పెట్టుకోండి. అందులోకి నాలుగు కప్పుల వరకు వాటర్ని తీసుకొని ఇలా రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు వేడి చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా మనం నానబెట్టి ఉంచిన రైస్ని యాడ్ చేసుకొని రైస్ని చక్కగా ఉడికించుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మంటని మధ్య రకంగా ఉంచుకొని ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, రైస్ అనేది ఈ విధంగా సాఫ్ట్గా ఉడికితే సరిపోతుంది. ఇలా చేత్తో మెదిపితే సరిపోతుంది. ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులోకి ఒక కప్పు వరకు రాగి పిండిని యాడ్ చేస్తున్నానండి. రాగి పిండిని యాడ్ చేసిన తర్వాత అస్సలు కదపకుండా దీనిపైన మూతను పెట్టుకొని ఇలా మధ్య మధ్యలో పొంగు వస్తున్నప్పుడల్లా మూతను తీస్తూ చూడండి. సారీ అండి, ఇందులో సాల్ట్ వేసే వీడియో అనేది మిస్ అయిపోయింది. రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసేసుకోండి. ఇలా ఒక five minutes to six minutes పాటు ఉడికించిన తర్వాత ఇందులో అంతా రాగిపిండి అనేది మొత్తం అంతా కలిసేలాగా గరిటతో బాగా కలుపుకోండి. నేను ఇక్కడ మొత్తం అంతా కలిపిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. మనం ఉడికించిన రైస్ కూడా బాగా మెదుపుకుంటూ గరిటతో బాగా రుద్దినట్టుగా ఇలా కలుపుకోవాలి. ఈ రాగిపిండిని ఇలాగే ఒక ఫైవ్ మినిట్స్ పాటు స్టవ్ మీద అలాగే ఉంచండి. ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు దింపుకోండి. ఇప్పుడు చేతిలో కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యిని కానీ చేతులకి అప్లై చేసేసుకోండి. ఆ తర్వాత మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో ఇలా రాగి సంకటిని తీసుకొని ముద్దల్లాగా చేసేసుకోవడమే. చాలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పదే పది నిమిషాల్లో రాగి సంకటి అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా బాల్ లాగా చేసేసుకుంటే సరిపోతుంది చూడండి. దీన్ని వేరొక ప్లేట్లోకి తీసుకుందాం. చేత్తో చేసుకోవచ్చు. నేను ఇక్కడ మరొక ప్రాసెస్లో చూపిస్తున్నాను చూడండి. ప్లేట్కి కొద్దిగా నెయ్యిని అప్లై చేసేసుకొని రాగి సంకటిని తీసుకొని ఇలా ఒకే చేత్తో కూడా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా హెల్దీ రెసిపీని వారానికి ఒకసారైనా పిల్లలకి చేసి పెట్టండి. ఎప్పుడు ఉప్మానైనా దోశనైనా అనే పిల్లలకి ఇలా రాగి సంకటిని అలవాటు చేయండి. చాలా ఈజీగా తినేస్తారు. అలాగే మనకి రాగి సంకటికి బెస్ట్ కాంబినేషన్ వచ్చేసి చికెన్ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూశారు కదండి ఇవాల్టి recipe healthy breakfast recipe ragi sankati ఎలా తయారు చేసుకోవాలో చెప్పాను కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.